darsi నియోజకవర్గంలో ఈరోజు వైసీపీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో darsi mla అభ్యర్థి బుచ్చేపల్లి శివప్రసాద్ రెడ్డి, కందుకూరు వైసీపీ అభ్యర్థి సుధాకర్ బాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సేవలందిస్తానని, దర్శిలో శివప్రసాద్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా తనని గెలిపించాలని కోరారు.
మంచి చెడ్డల్లో మేము భాగస్వామి అవుతాము, మీ కుటుంబంలో ఒకటిగా ఉంటామని సగర్వంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నాకు తెలుసు, మా శివ మన శివ మన శివాకి ఎన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయో తెలుసు, ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారో తెలుసు, గత పది సంవత్సరాల్లో తను పడినటువంటి మనోవేదన తెలుసు. ఇవన్నీ ఇన్ని వేదనలు వచ్చినా కూడా, ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా, తన ఆస్తుల కాడి నుంచి అన్నింటి కూడా ఇబ్బందులు పెట్టి మూయించే ప్రయత్నం, శిక్షలు విధించే ప్రయత్నం చేసినా కూడా నేను వైఎస్ఆర్ కుటుంబంతోనే నడుస్తాను అని ఒకే ఒక మొండితనంతో, మరలా చెప్తున్నా, ఒకే ఒక మొండితనంతో రాజశేఖర్ గారి కుటుంబం కోసం అన్ని రకాల ఇబ్బందులు భరించినటువంటి నా ప్రీతమ తమ్ముడు శివాకు ఇంకా ఒంటరి కాదు, తన తండ్రి లేకపోవచ్చు, అన్నగా అన్నిటికన్నా మించి నాలో ఒకటిగా శివాను చూసుకుంటానని, శివాకి ఈ రోజు నుంచి ఒంటరి కాదు, మేము ఇద్దరం కూడా, నేను కూడా తనకన్నా పెద్దవారుగా తనకి ఇప్పటికీ నాలో ఒకటిగా తనను చూసుకొని ఇంకా తనకు వచ్చే ప్రతి కష్టంలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ, ప్రతి అవమానంలోనూ, ప్రతి అవహేళనలోనూ నేను మీతో పాటు, మీరు ఎలా అండగా ఉన్నారు, ఈరోజు తను ఎలా మీరు కాపాడుకున్నారు. తమ్ముడికి కసి ఉంది, నా తమ్ముళ్ళలో పైరు ఉంది, మా శివాలో చేయాలనే కసి, తపన, తాపత్రయం ఉంది. దర్శిని ఆదర్శంగా తయారు చేయాలా ఈ పార్లమెంట్ లో, ఈ రాష్ట్రంలో అని. నేను నా తమ్ముడికి సొంత అన్నలాగా నాకున్న అనుభవాన్ని, చదువుని నా తమ్ముడికి నేను ఉపయోగిస్తా. ఖచ్చితంగా మీరందరూ కూడా మీరందరూ కూడా మా ఇద్దరి యొక్క అనుబంధాన్ని, మా ఇద్దరి యొక్క ఆత్మీయతను, మా ఇద్దరికి మీ ఇద్దరు తన చేసే ప్రతి పనిలో నేను కూడా తనకన్నా పెద్దవాడిగా అన్నగా తనలో అడుగులు అడుగు నేను కూడా వేసి మీరందరూ కూడా శబాసనేలా మా ఇద్దరిని చక్కటి పరిపాలన మీకు అందరికి అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. పెద్దలారా, ఆత్మీయులారా, నేను కూడా కార్యకర్త నుంచి వచ్చా, చిన్నప్పటి నుంచి కార్యకర్తగా పెరిగా, చదువుకున్న రోజుల్లో.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారి నేతృత్వంలో నేను అన్న కలిసి ఆ రోజు నూతలపాడు ఎలక్షన్ చేసుకొని నూతలపాడు గెలిచాము. అదేవిధంగా ఈసారి మా తమ్ముడు శివకు సపోర్ట్ చేయాలని చెప్పేసి నా గెలుపులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసి నా గురించి మంచిగా నాలుగు మాటలు చెప్పేసి నా గెలుపు కోసం కృషి చేస్తున్న సభాధ్యక్షులైన సుధాకర్ అన్న గారికి మరీ నమస్కారాలు. అదేవిధంగా మన పార్లమెంట్ స- స- సభ్యులు చెవిరెడ్డి భాస్కర్ గారి గురించి చెప్పాలంటే ఎంతో మంది ఎంపీలు వచ్చారు, పోయారు. కానీ కార్యకర్తల గురించి తెలుసుకొని మన కార్యకర్తలు గౌరవించాలి, కార్యకర్తలు పిలిచి వాళ్ళందరికీ సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి గత సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజశేఖర్ గారి కుటుంబంతో కలిసిమెలిసి నడిచి, మేమైతే రాజశేఖర్ గారితో నడిచాము, జగన్తో నడిచాము, కానీ రాజారెడ్డి గారితో కూడా నడిచి రాజకీయం చేసిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇంత మంచి వ్యక్తి, ఇంత సీనియర్ నాయకులు మన పార్లమెంట్కి వచ్చి మన మీద నమ్మకంతో జగన్న ఒంగోలు పార్లమెంటు చెవిరెడ్డి గారికి బాగుంటది, భాస్కర్ రెడ్డి అన్న బాగుంటది అని చెప్పేసి మా దగ్గరికి పంపించడం నిజంగా నిజంగా మా darsi ప్రజలందరూ అదృష్టం చేసుకున్నామన్నా. మీలాంటి మంచి వ్యక్తి మా దగ్గర రావటం ఎప్పుడు ఎవరో ఇట ఆత్మీయ విన్ అని చెప్పి ఎప్పుడు పెట్టలేదు. చాలా మంది సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి, నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నప్పుడు కూడా ఇటువంటి ఆత్మీయ విందు ఉదయాన్నే పది గంటలకల్లా పిలిచి ఎంతమంది కార్యకర్తలు ఎంత నేను ఎప్పుడు మీటింగ్ పెట్టలేదన్న, మీ మీద ప్రేమతో ఉదయాన్నే పది గంటలకి ఎంతమంది చేయాలని చెప్పేసి ఆయన ధర్మం ప్రకారం నడుచుకుంటూ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా సేవ చేస్తున్నాడు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో, అదే విధంగా ఇప్పుడు దర్శిలో కూడా మొదటి నుంచి కూడా నా మీద ప్రేమతో నేను ఆ రోజు ఫస్ట్ పిలిచినప్పుడు పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ కి మా శివ దగ్గరికి పోవాలని చెప్పేసి ఆ రోజు పార్టీ ఆఫీస్ కూడా ఓపెనింగ్ కూడా వచ్చేసాడు. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మన మీద ఎంత ప్రేమో, darsi మీద ఎంత ప్రేమో, ముఖ్యంగా నా మీద కూడా అంతే ప్రేమ ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ ఒకటి గమనించండి, నాకన్నా నాకన్నా చేరడానికి నాలుగు ఓట్ల ఎక్స్ట్రా మెజార్టీ కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది వస్తారు, మేము పాత పరిచయాలని అయ్యో నేను చెప్పి అంటారు. పరిచయాలు ముఖ్యం కాదు, ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర కుటుంబానికి ఎవరు లాయల్గా ఉన్నారో ముఖ్యంగాని అటు పార్టీ మారి ఇటు పార్టీ మారి అవకాశవాదులకి ఎప్పుడు ఈ darsi నియోజకవర్గం తావు లేదని చెప్పేసి మీరు గట్టిగా దమాయించి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మొదటి నుంచి కూడా మన కార్యకర్తలందరూ కూడా రాజశేఖర గారి కుటుంబానికి, వైఎస్ జగన్మోహన్ గారి కుటుంబానికి వీర విధేయులుగా ఉన్నారు. మన మీద నమ్మకంతో వచ్చారు కాబట్టి మిగిలిన కాన్స్టిట్యున్సీలో కన్నా మిగిలిన కాన్స్టిట్యున్సీలో కన్నా darsi కాన్స్టిట్యున్సీలో చెవిరెడ్డి భాస్కర్ అన్నకి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త అందరూ, నాయకులందరూ కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన మీద నమ్మకంతో వచ్చాడు, జగన్ మీద నమ్మకంతో వచ్చాడు, మన కార్యకర్తలు అండగా ఉంటారని చెప్పి వచ్చాడు. కాబట్టి ఆయనకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి కార్యకర్త ప్రతి ఊర్లో గ్రామానికి వచ్చినప్పుడు కూడా స్వాగతం పలుకుతూ అందరూ ఏకకంఠం మీద మేమందరూ ఉన్నాము, చెవిరెడ్డి అన్నకి సపోర్ట్ చేస్తాము, బూచేపల్లితో పాటు బూచేపల్లి కన్నా ఎక్కువగా మన ప్రాంతానికి వచ్చాడు కాబట్టి చెవిరెడ్డి అన్నకి సపోర్ట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త మనస్ఫూర్తిగా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రాజశేఖర్ గారి కుటుంబంతో నడుస్తున్నప్పుడు పాదయాత్రలు కానీ ఓదార్పు యాత్రలు కానీ ఎన్నో విషయాల్లో ఆయనతో పాటు నడుస్తున్నప్పుడు మా మీద ప్రేమతో రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారు మళ్ళీ అవకాశం ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు జగనన్న మా మీద ప్రేమతో darsi నియోజకవర్గంలో నువ్వు పోటీ చేయాలని ఆ రోజు మేము రిక్వెస్ట్ చేసిన పాటనే, నేను కోరికన కోరి అడిగిన పాటనే ఆయన కాదనకుండా మాకు సీట్ ఇచ్చి మళ్ళా మీ ముందుకు పంపించడం, మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళా రావడం నిజంగా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు బూచేపల్లి కుటుంబం, రాజశేఖర్ గారి కుటుంబానికి, జగన్మోహన్ గారి కుటుంబానికి వీర విధేయులుగా ఉంటాం.
ధనం ఇచ్చాడు, భోగభాగ్యాలు ఇచ్చాడు, కానీ రాజకీయ పునాదులు నిర్మించింది మాత్రం బూచేపల్లి కుటుంబానికి darsi మాత్రమే. ఈ darsi వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పిన ఓ రాజకీయ నీతికి కట్టుబడిన ఈ వ్యక్తికి నేను చిన్నవాడైన నా వయసులో నీకు సదా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అమ్మ దీవెనలు ఎలాగో ఉంటాయి. ఆ అమ్మ మనసు నిండా భర్తను కోల్పోయాను, పెద్ద కుమారుని కోల్పోయాను, ఒక్క ఏకైక కొడుకుని మళ్లీ శాసనసభలోకి పంపించడం కోసం ఎంత తపన పడుతుందో, ఎంత వేదన పడుతుందో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపిందో టీజార్ సుధాకర్ బాబు అనే దేవుడిచ్చిన కొడుకు, రెండో కొడుకైన మా అమ్మకి నాకు మాత్రమే తెలుసు. ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచించినా ఈ కుటుంబానికి ఓ రాజకీయ నేపథ్యం ఉండాలని, సరైన వారసత్వం రావాలని, darsi ప్రజలకు ఓ న్యాయమైన పరిపాలన రావాలని వారు కోరుకున్నారు. ఈ రోజు నా సాక్షాత్కారం అవుతుంది.